అన్ని పట్టు శారీస్ అండి, మంచి కంచి పట్టు శారీస్, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచి పట్టు ఐటమ్, సాఫ్ట్ పట్టు ఐటమ్. సో చాలా సూపర్గా ఉన్నాయండి. అన్ని ఫోటోలు తీశాను. నిజం చెప్పండి, ఒక్కొక్క పీస్ వల్ల సో ఓపెన్ చేసేంత ఓపిక, I mean ఓపిక అంటే అన్నీ ఓపెన్ చేయాలి అంటే కష్టమవుతుంది పట్టు చీరలు. సో ఫొటోస్ తీసాను చూడండి. ప్రతిదీ బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది. సో చాలా బాగున్నాయి శారీస్, ప్రతి ఒక్కటి సూపర్గా ఉన్నాయి శారీస్. మొత్తం కంచి పట్టు ఐటము. సో చాలా సూపర్గా ఉన్నాయి. వైలెట్ అండి, కొంచెం బ్లూలా పడింది violet, pink, red, red red అంటే ప్యూర్ రెడ్ లాగా కాకుండా కొంచెం షేడ్ టమాటో రెడ్ లాగా ఉంటాయి కదా, సో అలాగా ఉన్నాయన్నమాట. సో అన్ని పట్టు శారీస్ చాలా సూపర్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది, మంచి పట్టు. సో ఫుల్ డిమాండెడ్ వచ్చిన ఐటమ్ అండి, అందుకోసం ఇన్ని డిజైన్స్లో రీస్టాక్ చేస్తున్నాం. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకొని చూస్తున్నారుగా, ప్రతి కలర్కి ప్రతి డిజైన్కి ఒకటే పీస్, డబల్ డబల్ పీసెస్ దొరకవు. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.